నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. మంగళగిరిలో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టిన మంత్రి లోకేష్, స్థానికులకు జీవితాంతం గుర్తుండిపోయేలా అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని ప్రకటన. దోపిడీలకు పాల్పడుతున్న ఏడుగురు నిందితులు అరెస్టు, పదహారు లక్షల విలువైన బంగారు ఆభరణాలు, బైకులు స్వాధీనం. ఎస్సీ వర్గీకరణపై గోడ మీద పిల్లిలాగా వ్యవహరిస్తున్న వైసీపీ, వర్గీకరణ కోసం మాదిగలు సమిష్టిగా పోరాటం చేయాలి, డొక్కా మాణిక్య వరప్రసాద్ డిమాండ్. ఎన్నికల్లో భారీ మెజారిటీతో తనను గెలిపించిన మంగళగిరి వాసులకు జీవితాంతం గుర్తుండిపోయేలా అభివృద్ధి కార్యక్రమాలను రానున్న వంద రోజుల్లో ప్రారంభిస్తున్నట్లు మంత్రి నారా లోకేష్ తెలిపారు. భూగర్భ డ్రైనేజీ, నడుమూరు ఫ్లైఓవర్ పనులు, పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నట్లు తెలిపారు. ఎర్రబాలెంలో జైనుల ఆధ్వర్యంలో నిర్మించిన భగవాన్ మహావీర్ గోశాలను కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్తో కలిసి ఆయన ప్రారంభించారు. హోలీ సందర్భంగా చిన్నారులకు లోకేష్ రంగులు పూశారు. అనంతరం రమేష్ జైన్ ఆధ్వర్యంలో నారా లోకేష్, పెమ్మసాని చంద్రశేఖర్ను మార్వాడీలు ఘనంగా సన్మానించారు.
జైన్ సోదరులు గత దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ గోశాల నడిపిస్తాం జరుగుతుంది. రెండు ఆవులతో మొదలైన గోశాల ఇప్పుడు దాదాపు నాలుగు వందల యాభై ఆవులకి చేరింది. వాళ్ళకి అండగా నిలబడడానికి, వాళ్ళని ప్రోత్సహించడానికి, వాళ్ళు చేస్తున్న మంచి కార్యక్రమాల్ని స్వయంగా చూసేదానికి గౌరవ గౌరవ కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, నేను కూడా ఇక్కడికి వచ్చి చూడటం జరిగింది. నిజంగానే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రత్యేకంగా మన మంగళగిరికి వచ్చే గల ఆవులన్నీ కూడా వీధుల్లో తిరిగే పరిస్థితి. దానివల్ల ఒక పక్కన ప్రజలు ఇబ్బంది పడతాం కానీ ఇంకో పక్కన ప్రత్యేక రాత్రి అనేక యాక్సిడెంట్లు జరుగుతాయి, యాక్సిడెంట్ జరిగినాయి. అందుకే ఇటు పక్క ఈ గోశాల, ఇంకో పక్కన వచ్చే గల ప్రత్యేకంగా లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఆధ్వర్యంలో గోశాల కూడా నిన్న ప్రారంభిస్తాం కూడా జరిగింది.
సో మంగళగిరి నియోజకవర్గ పట్టణం లోపల ఆవులు రోడ్డు పైన తిరగ తిరగకూడదు అనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాను. ఎందుకంటే దానివల్ల ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. వాళ్ళు గోశాలలు పెడితే బాగుంటుంది లక్ష్యంతో మన కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. మంగళగిరి నియోజకవర్గం వచ్చేగల ఆనాడు నేను ప్రజలందరినీ కోరాను, భారీ మెజారిటీ ఇవ్వండి, నాకు మీరు ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే అంత బలం మంచి పనులు అభివృద్ధి చేసాక నాకు వస్తుందని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు రాని విధంగా మంగళగిరి నియోజకవర్గం మెజారిటీ ఇస్తాం జరిగింది. మొన్న జరిగిన ఎన్నికల్లో హైయెస్ట్ మెజారిటీస్ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో వస్తాం జరిగింది. దాంట్లో మంగళగిరి మూడో స్థానంలో ఉంది. అంటే అటు పక్కన గాజువాక, భీమిలి తర్వాత మంగళగిరిలో పెద్ద ఎత్తున ప్రజలను ఆశీర్వదించారు, దీవించారు, గెలిపించారు. నాకు నాకు నా గౌరవం నిలబెట్టారు. వాళ్ళకి నేను రుణపడి ఉంటాను. అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం ప్రారంభించింది. ఈరోజు నేను గర్వంగా చెప్పగలుగుతాను, దశాబ్దాలకు ఏదైతే ఇంటి పట్టాలు అంటే ఎంక్రోచ్మెంట్ రెగ్యులరైజ్ చేయాలి చేయాలని ప్రజలు మొత్తుకుంటా ఉన్నారు. నిన్న మొదటి పట్టా ఇప్పటంలో జనరేట్ అయింది. ఇప్పటికీ మొదటి విడతలో సుమారుగా ఐదు వేల మందికి ఇల్లు పట్టాలు ఉగాది తర్వాత ఇవ్వాలనే లక్ష్యం పెట్టుకుని మేము పనిచేస్తున్నాం. రెండో విడత ఉంటుంది, మూడో విడత ఉంటుంది. ఆనాడు ప్రజలు చెప్పాను, ప్రత్యేకంగా కాలువలు కానీ.
నారా లోకేష్ గారు చెప్పినట్టుగా వారు ఏవైతే ఇవి చేయటమే కాకుండా నాతోటి సెంట్రల్ లో కోఆర్డినేట్ చేస్తున్నటువంటి మంగళ ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించిన నాలుగైదు విషయాలు ఉన్నాయి, అవి మీకు తెలియాలి. ఒకటి, ఎలక్షన్ ముందు జనవరిలో పసుపు రైతులందరికీ కూడా ఆ రోజు కాలిపోయింది. దాదాపు నలభై కోట్ల రూపాయలు పసుపు అంతా నష్టపోయారు. వాటిని కంటిన్యూస్ గా ఫాలో అప్ చేసి వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే విధంగా ఆల్మోస్ట్ లాస్ట్ కి వచ్చింది. అది దాదాపు వచ్చే రెండు వారాల్లో నారా లోకేష్ గారి టైం తీసుకొని ఏదో ఒక రోజు రైతులకు డిస్ట్రిబ్యూట్ చేస్తాం. అది వారు కంటిన్యూస్ గా ఫాలో అప్ చేస్తా ఉన్నారు మా దగ్గర నుంచి. అది ఒకటి. రెండోది, ఎయిమ్స్ సెంట్రల్ సంబంధించింది కాబట్టి దాన్ని రివ్యూ చేయమన్నారు. నేను లాస్ట్ వీక్ దాన్ని రివ్యూ చేసి ఇప్పుడు కెపాసిటీ సిక్స్టీ పర్సెంటే ఉంది. దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఏ విధంగా కెపాసిటీ బెడ్స్ చేయటం కానీ, ఆపరేషన్ థియేటర్స్ కానీ, లేకపోతే నర్సింగ్ స్టాఫ్ కానీ, లేకపోతే స్టాఫ్ క్వార్టర్స్ కానీ ఇవి, అదేవిధంగా బయట నుంచి ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు అక్కడ ఉండటానికి ధర్మశాలని సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఏ విధంగా చేయాలి, ఇవన్నీ డిస్కస్ చేసి ఎయిమ్స్ ఒకటి టేకప్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా వారు చెప్పినట్టు రైల్వే బ్రిడ్జ్, ఇదేంటంటే ఇనిషియల్ గా బాబు గారు విజనరీ ఆరు లేన్లు ఉంటే మన ఫ్యూచర్ లో బాగుంటుంది అనే ఉద్దేశంతో వారు సిక్స్ లేన్స్ ప్రపోజ్ చేశారు. అయితే అక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్న ట్రాఫిక్ దృష్ట్యా రైల్వే వాళ్ళు అంతకంటే ఎక్కువ ఇవ్వలేరు కాబట్టి.
ఎస్సీ వర్గీకరణ విషయంలో వైసీపీ గోడ మీద పిల్లిలాగా వ్యవహరిస్తుందని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ పేర్కొన్నారు. ఈ మేరకు గుంటూరులో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. వైసీపీలో ఉన్న మాదిగ నేతలు ఎస్సీ వర్గీకరణ విషయంపై నోరు మెదపాలని కోరారు. దళితుల భవిష్యత్తుని వైసీపీ నాశనం చేస్తుందని ఆరోపించారు. తన మీద విమర్శలు చేయటం మానేసి వర్గీకరణ కోసం కృషి చేయాలని ఆయన కోరారు.
టెక్నికల్ ప్రాబ్లం ఉంది, అది చెప్పడం కోసం రాసుకున్నాను. జిల్లా ప్రజానికి హోలీ పండుగ శుభాకాంక్షలు. ఎస్సీ వర్గీకరణ అనే అంశం సుప్రీంకోర్టు తీర్పు తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ అపాయింట్ చేసింది రాజీవ్ రంజన్ మిశ్రా నాయకత్వంలో. ఆ కమిషన్ కూడా తన రిపోర్ట్ సబ్మిట్ చేసింది. ఆ రిపోర్ట్ని స్టడీ చేయడానికి గౌరవ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా వీరాంజనేయుల గారి నాయకత్వంలో ఒక సబ్ క్యాబినెట్ సబ్ కమిటీని కూడా కాన్స్టిట్యూట్ చేశారు. ఇవన్నీ మంచి పరిణామాలు. ఈ ప్రయాణాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఈ దీంట్లో చర్యలు, వేగవంతమైన చర్యలు తీసుకుంటున్నందుకు కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, వాళ్ళ మంత్రివర్గానికి, ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మొత్తం మాదిగ జాతి తరఫున మేము సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం. అయితే కొందరు రాజకీయ నాయకులు లేకపోతే పొలిటికల్ కార్యకర్తలు కొంత వస్తున్న సమాచారం, బయటకు వస్తున్న సమాచారం, కొన్ని పత్రికల్లో వస్తున్న సమాచారాన్ని క్రోడీకరించినట్టయితే, కొందరు ఎమ్మెల్యేలు మాట్లాడిన సంభాషణలు తీసుకున్నట్టయితే జిల్లాని ప్రాతిపదికగా కూడా తీసుకోవాలని ఒక ఆలోచన వ్యక్తం అవుతుంది. జిల్లాని ప్రాతిపదికగా తీసుకుంటే కొన్ని రాజ్యాంగ సంక్షోభం, రాజ్యాంగ సమస్యలు లేవ అడ్డంకి అవుతాయనేది ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలని మీ ప్రెస్ ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలని మేము ఆల్రెడీ రాజీవ్ రంజన్ మిశ్రాకి ఈ రాజ్యాంగంగా వచ్చే ఇబ్బందులు ఏంటి, article three seventy one D అని ఒకటి ఉంది. ఆ త్రీ సెవెంటీ వన్ డిలో ఈ ఎంప్లాయ్మెంటు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో ఎలా అడ్మిషన్స్ చేస్తారు, ఏ విధంగా చేయాలనేది ఒక పార్లమెంటు చట్టం, మన స్టేట్ అసెంబ్లీ చట్టాలు ఇవన్నీ ఉన్నాయి. వీటికి విరుద్ధంగా, ఇన్ కాంట్రవెన్షన్ విత్ దానికి విరుద్ధంగా కాంట్రరీగా చేస్తే ఎలాంటి రాజ్యాంగ సమస్యలు వస్తాయో కూడా రాజీవ్ రంజన్ మిశ్రాకి నేను నా మిత్రుల ద్వారా కలిసి మేము ఎక్స్ప్లెయిన్ చేసాం. వారు సానుకూలంగా అర్థం చేసుకున్నారు, మాతో చెప్పారు ఇది కష్టమే, ఇది ఆ విధంగా చేయటానికి వీల్లేదని చెప్పారు. మరి అది ఎలా లీక్ అవుతుందో, ఎలా బయటకు వస్తుందో కొందరు ప్రజాప్రతినిధుల ద్వారా జిల్లాల ప్రాతిపదికగా జరుగుతుందనేది వస్తాం. కానీ ఆ జిల్లా ప్రాతిపదిక చేయటం అనేది ఆర్టికల్ త్రీ సెవెంటీ వన్ డికి విరుద్ధము. దీనిలో స్పెసిఫిక్గా ఆర్టికల్ త్రీ సెవెంటీ వన్ డిలో special provisions with respect to the state of Andhra Pradesh and Telangana In the matters of public employment and matters of education అని ఒక చట్టాన్ని చేశారు, పార్లమెంట్ చేసింది. దాని అనుబంధంగా ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఇచ్చారు.
జల్సాల కోసం దోపిడీ దొంగతనానికి పాల్పడుతున్న ఏడుగురు నిందితుల్ని తెనాలి పోలీసులు శుక్రవారం అరెస్టు చేశారు. గుంటూరు ఎస్పీ కార్యాలయంలో నిందితుల్ని ఎస్పీ మీడియా ముందు ప్రవేశపెట్టారు. నిందితుల నుంచి పదహారు పాయింట్ పన్నెండు లక్షల విలువైన నూట అరవై రెండు గ్రాముల బంగారు ఆభరణాలు, ఐదు బైకుల్ని స్వాధీనం చేసుకున్నారు. ఎస్పీ సతీష్ కుమార్ ఈ సందర్భంగా మాట్లాడారు. ఏడుగురిపై ఇదే మొదటి కేసని తెలిపారు. కేసు ఛేదనలో ప్రతిభ కనపరిచిన సిబ్బందికి ఎస్పీ అవార్డులను అందజేశారు.
మురళి రా. జయకర్, శ్రీనివాసులు, నరేంద్ర, శ్రీనివాసురా, శివరామకృష్ణ.
వెహికల్ కూడా మనం సీజ్ చేసేస్తాం పర్మనెంట్ గా క్రైమ్ వెహికల్ కిందకి. సో అది కూడా క్లియర్ కట్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము.
మీరు ఇచ్చిన మీరు లక్ష పదహారు లక్షల నలభై వేలు అని చెప్తున్నారు సార్. మీరు ఇచ్చిన ప్రెస్ మీట్లో పదహారు లక్షల పన్నెండు వేలు.
నేను బై మిస్టేక్ చెప్పుకుంటాను, పదహారు లక్షలు పన్నెండు వేలు. Two thousand twenty four two thousand twenty five జరిగిన స్నాచింగ్ కేసెస్ నుంచి ఒక స్నాచింగ్ గ్యాంగ్ ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ స్నాచింగ్ గ్యాంగ్ అనేది for the two thousand twenty three almost June నుంచి ఫంక్షనింగ్ స్టార్ట్ అయింది. కొన్ని అటెంప్ట్స్ చేశారు, కానీ టోటల్ చేసిన అఫెన్స్ ఐదు స్నాచింగ్, ఒక థెఫ్ట్, రెండు బైక్ అఫెన్స్, టోటల్ ఎనిమిది అఫెన్స్ ఇన్వాల్వ్ అయ్యారు. దీంట్లో మనకి వేమూరులో రీసెంట్ టైమ్స్ లో ఒక స్నాచింగ్ జరిగింది. దాంట్లో ఒక చిన్న క్లూ, అది కూడా మెయిన్ సీసీటీవీ కెమెరా ద్వారానే చిన్న క్లూ దొరికింది.
వేమూరు జరిగిన ఆ క్లూ నుంచి మనము ఈ గ్యాంగ్ ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దీంట్లో సాయి మాధవ్, పాతర్లంక సాయి మాధవ్ అనే వ్యక్తి, తర్వాత అమర్తలూరి నాని, షేక్ మక్బుల్, మొహమ్మద్ సమీర్, హనుమంత్ నాయక్, సయ్యద్ కరీముల్లా, షేక్ బరవల్లి అని చెప్పేసి సెవెన్ మెంబర్స్ గ్యాంగ్ ని మేము ఐడె అరెస్ట్ చేశాము. దీంట్లో ఎవరిపైన కూడా పాత అఫెన్స్ లేదు, ఎక్సెప్ట్ ఒక పర్సన్ హనుమంత్ నాయక్ అనే ఒక పర్సన్ పైన మాత్రం ఒక బైక్ అఫెన్స్ ఉంది గతంలో. రిమైనింగ్ ఇది కంప్లీట్లీ న్యూ గ్యాంగ్. దీని ఏంటంటే చిన్నరూరు తోట, తెనాలి మండలి చిన్నరూరు తోట చెందిన వాళ్ళు అందరూ ఎక్సెప్ట్ ఒక పర్సన్ కొల్లిపార. సో వీళ్ళు మోటివ్ దొంగతనం చేస్తున్నది పెట్టి ఎంజాయ్మెంట్ చేస్తారు అంతే. సో మా that is the main motive అనమాట. దీనిలో మెయిన్ పర్సన్ సాయి మాధవ్ తప్ప రిమైనింగ్ అందరూ కూడా కొంతమంది రిసీవర్స్, కొంతమంది ఏంటంటే బైక్ని నడుపుతారు. సో ఈ గ్యాంగ్ ఇది. దీనిలో totally one sixty two grams offence లో ఏమి ఇన్వాల్వ్ అయిందో ఇవన్నీ కూడా టోటల్ గా రికవర్ చేయడం జరిగింది. రెండు బైక్ దేనిలో అఫెన్స్ యూజ్ చేశారో దాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. టోటలీ దీంట్లో పదహారు లక్షల నలభై వేలు వర్త్ మెటీరియల్స్ ని మనం సీజ్ చేశాము. సో వీళ్ళపైన ఇప్పుడు సస్పెక్ట్ షీట్స్. మన అల్టిమేట్ ఎయిమ్ ఏంటంటే ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తున్న వాళ్ళు ఫ్యూచర్ లో కంటిన్యూ చేయకూడదు అనేది మనం అల్టిమేట్ మోటివ్ గా తీసుకుంటున్నాం. ఇప్పుడు our entire crime team, so additional S P crimes, D S P crimes కింద ఉన్న main crime team main motive ఏంటంటే ప్రివెన్షన్ ఆఫ్ క్రైమ్. సో ఇది మనం ఇది ఫస్ట్ టైం.
ముఖ్యమంత్రి సహాయ నిధి పేద ప్రజలకు ఒక వరమని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అభివర్ణించారు. తూర్పు నియోజకవర్గంలోని క్యాంపు కార్యాలయంలో శుక్రవారం అర్హులైన లబ్ధిదారులకి ముప్పై లక్షల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను నజీర్ అందజేశారు. గత ప్రభుత్వం ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేసిందని చెప్పారు. ఈ సమస్యని కూటమి ప్రభుత్వం అధిగమిస్తూ ముందుకు వెళ్తుందని అన్నారు.
మస్తాన్వి ఎక్కడ తల్లి ఉండేది? వీరనారాయణ.
వల్లభనేని సాయి కుమార్.
పిన్నిక లక్ష్మమ్మ. నర్సగులు.
ఆనంద్ చిన్నరెడ్డి కృష్ణారెడ్డి గారు, బాలబత్తిని వీరనారాయణ.
జై బాబు, జై చంద్రబాబు, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం. ఓకే, thank you అమ్మా. తీసుకున్నారా? రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడు కూడా ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆరోగ్యం దెబ్బతినకూడదు, వారికి మంచి ఆరోగ్యాన్ని కలిగించాలి. వాళ్ళకి అవసరమైనటువంటి వైద్య సదుపాయాలకి ఆరోగ్యశ్రీతో పాటు కార్పొరేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ లేనటువంటి వైద్యాలన్నింటినీ కూడా తీసుకునేటువంటి వెసులుబాటుని కల్పిస్తూ గత ఎనిమిది నెలల నుండి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గుంటూరు తూర్పు నియోజకవర్గంలో దాదాపు కోటి పది లక్షల రూపాయలు ఈరోజు ముఖ్యమంత్రి గారి సహాయాన్ని ద్వారా దాదాపు నూట మూడు మంది నూట ముగ్గురు నూట మూడు మందికి ఈ సహాయాన్ని అందించడం జరిగింది. రాష్ట్రంలో దాదాపు నూట డెబ్బై నియోజకవర్గాల్లో కూడా పెద్ద ఎత్తున ఈరోజు వైద్యానికి ఎవ్వరు కూడా ఇబ్బంది పడకుండా వారికి నచ్చిన చోట వైద్యాన్ని వైద్యాన్ని అందించి తీసుకునేటువంటి క్రమంలో ఎన్ని డబ్బులైనా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిరోజు కూడా కోట్లాది రూపాయలు వైద్య వైద్య సదుపాయాల కోసం వెచ్చిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా ఒక పక్కన ప్రభుత్వ ఆసుపత్రుల్లో మౌలిక వసతులు కల్పించేటువంటి దాంట్లో పాటు దాదాపు ఎనిమిది వేల పోస్టులను ఈరోజు వైద్య శాఖకు సంబంధించి నాలుగు వేల నర్సింగ్ కానీ, అలాగే ఎంఎన్ఓస్ కానీ, ఎఫ్ఎన్ఓస్ కానీ, అలాగే పిహెచ్సికి సంబంధించినటువంటి ఫార్మసిస్ట్ కానీ, ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ, ఇట్లా దాదాపు ఒక ఎనిమిది వేల ఐదు వందల నోటిఫికేషన్స్ ని ఇవ్వడం జరిగింది ఉద్యోగాల కోసం. గత ప్రభుత్వంలో వైద్య విధానాలన్నింటినీ కూడా తుంగలో తొక్కి ఎక్కడ కూడా ప్రభుత్వ వైద్యశాలల్లో
నసీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పేదలు, తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్స్ వైద్యం అందలేని పరిస్థితుల్లో ఈరోజు చంద్రబాబు నాయుడు గారి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఈరోజు ప్రతి ఒక్కరూ తెల్ల కార్డు లేకపోయినా తన ఆరోగ్యం కాపాడుకుంటకు వాళ్ళు అనేక రకమైన జబ్బులతో హాస్పిటల్లో జాయిన్ అవటం వల్ల వాళ్ళకి చంద్రబాబు నాయుడు పెద్ద దిక్కుగా తూర్పు నియోజకవర్గ నసీర్ అహ్మద్ గారు అండగా ఉంటూ ఇలాంటి వాళ్ళకి చికిత్స నిమిత్తం సహాయం చేయటం ఎంతో ఆనందంగా ఉంది. గత ప్రభుత్వంలో ఇలాంటి తెల్ల కార్డు, రేషన్ కార్డు ఉండే వాళ్ళకే వాళ్ళు సరిగా వైద్యం చేయించేవాళ్ళు కాదు. ఈరోజు ఈ ప్రజలందరూ ఈ వైద్యం అందుబాటులోకి రావడం వల్ల చాలా ఆనందంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి పథకాలు.
ఇప్పటి వరకు సాగు చేసుకుంటున్న దేవాదాయ భూములను ఆ రైతులకి అప్పచెప్పాలని సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ డిమాండ్ చేశారు. అయితే రైతులకు తెలియకుండా భూ రికార్డుల్ని తారుమారు చేస్తున్నారని ఆయన ఆరోపించారు. దీనిపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. దేవాదాయ భూముల విషయంలో ప్రభుత్వం ఓ నిర్ణయం తీసుకోవాలని చెప్పారు. అదేవిధంగా దేవాదాయ భూములను సాగు చేసుకుంటున్న రైతాంగ సమస్యల పరిష్కారం కోరుతూ త్వరలో ఆందోళన చేస్తున్నట్లు వెల్లడించారు.
ఈ నెల పద్దెనిమిదవ తేదీన సిపిఐ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో దేవాదాయ ధర్మాదాయ డిపార్ట్మెంట్ వారు జిల్లాలో ఉన్నటువంటి ఎప్పుడో పంతొమ్మిది వందల ఆరు నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదు రెండు వేల ఐదు వరకు రిజిస్ట్రేషన్లో ఉన్నటువంటి భూముల్ని ఆ రైతులకు కూడా తెలియకుండా ఆ భూముల్లో రికార్డుల్లో పేరు మార్చినటువంటి తీరుకు నిరసనగా ఆ భూములు రైతులకే దక్కాలని డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున గుంటూరు నగరంలోని సిపిఐ కార్యాలయంలో సదస్సు నిర్వహించబోతా ఉన్నాం. వంద సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు ఆ భూమినే నమ్ముకొని ఎకరం, అరెకరం, రెండెకరాలు ఉన్నటువంటి పేద రైతుల కడుపులు కొట్టేటటువంటి ఆ జీవోని రద్దు చేసి వాళ్ళ భూముల్ని వాళ్ళకే అప్పచెప్పడం కోసం జరిగేటటువంటి పోరాటం ఆ జీవోని మార్చేంత వరకు కూడా కొనసాగిస్తాం. అలాగే ప్రభుత్వం కూడా దీని మీద ఆలోచించి వేలాది మంది గుంటూరు జిల్లాలో, లక్షలాది మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ బాధిత రైతాంగం పక్షాన నిలబడి వాళ్ళకి న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొని రావడానికి ఈ నెల పద్దెనిమిదవ తేదీన సదస్సుని ఉదయం పది గంటలకు ఏర్పాటు చేశాం. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి రైతాంగం అంతా పాల్గొని వాళ్ళ పేరు నమోదు చేసుకొని వాళ్ళందరి పేరుతోటి అర్జీలను కూడా ప్రభుత్వానికి పంపడం అనేది జరుగుద్ది. కాబట్టి అందరూ హాజరు కావాల్సిందిగా సిపిఐ రైతు సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తా.
యుగయుగాల దేవుడు మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా గురువారం రాత్రి పన్నెండు గంటలకి నిర్వహించిన స్వామివారి కళ్యాణ మహోత్సవంలో విద్య I T శాఖల మంత్రి నారా లోకేష్, నారా బ్రాహ్మణి దంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి ప్రభుత్వం తరపున నారా లోకేష్ దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించారు.
వేద మంత్రోచ్చరణ, మంగళ వాయిద్యాల మధ్య వైభవంగా జరిగిన స్వామివారి కళ్యాణాన్ని కనులారా వీక్షించి స్వామివారి అనుగ్రహం పొందారు. ఈ సందర్భంగా వేద పండితులు స్వామివార్లకు విశ్వక్షణ ఆరాధన, పుణ్యాహవచనం, రక్షాబంధనం, మధుపర్క నివేదన, స్వామివారి పాద ప్రక్షాళన, విశేష అర్చన, మహాసంకల్పం, ముత్యపు తలంబ్రాలు, బ్రహ్మముడి, మంగళహారతి తదితర పూజలు నిర్వహించారు. మంత్రి నారా లోకేష్ దంపతుల రాకని పురస్కరించుకుని ప్రత్యేక ఆశీర్వచనాలు అందజేశారు. కూటమి ప్రభుత్వంలో మంగళగిరిని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని విద్య, IT శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. మంగళగిరి పట్టణం విజయ కాలేజీ వద్ద బైపాస్ సర్వీస్ రోడ్లో టీటీడీ బోర్డు పాలక మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకిదేవి నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ సన్ ఫ్లవర్ హ్యాండ్లూమ్ షోరూమ్ ని మంత్రి లాంఛనంగా ప్రారంభించారు. ముందుగా షోరూం వద్దకు చేరుకున్న మంత్రి లోకేష్ కి కూటమి నాయకులు, పార్టీ శ్రేణులు బాణసంచ కాల్చి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం శ్రీ సన్ఫ్లవర్ హ్యాండ్లూమ్స్ ని రిబ్బన్ కట్ చేసి మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా తొలి చేనేత చీరను కొనుగోలు చేశారు. కార్యక్రమంలో శాసన మండలి chief whip Panchumarthi Anuradha, Padmashali welfare and development corporation chairman Nandam Abaddayya, Tammisetti Janakidevi కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. మంగళగిరిలో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టిన మంత్రి లోకేష్, స్థానికులకు జీవితాంతం గుర్తుండిపోయేలా అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని ప్రకటన. దోపిడీలకు పాల్పడుతున్న ఏడుగురు నిందితులు అరెస్టు, పదహారు లక్షల విలువైన బంగారు ఆభరణాలు, బైకులు స్వాధీనం. ఎస్సీ వర్గీకరణపై గోడ మీద పిల్లిలాగా వ్యవహరిస్తున్న వైసీపీ, వర్గీకరణ కోసం మాదిగలు సమిష్టిగా పోరాటం చేయాలి, డొక్కా మాణిక్య వరప్రసాద్ డిమాండ్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.